హాయ్ అండి, welcome to crazy kitchen. ఈరోజు మీకు బియ్యపిండితో janthikalu ఎలా తయారు చేయాలో చూద్దాము. బియ్యపిండిని ఇలా కలుపుకోవడం వల్ల janthikalu అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, వీడియోలో janthikalu అనేటివి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, మధ్యలో గుల్లగా వచ్చి కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
ముందుగా బియ్యపిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు కప్పుల బియ్యపిండిని తీసుకుంటున్నాను.
మూడు కప్పులు అంటే అర కేజీ దాకా ఉంటుంది.
ఒక స్పూను వాము వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న స్పూన్ వేసుకున్నాను కాబట్టి రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు రెండు స్పూన్ల నల్ల నువ్వులు వేసుకోవాలి. ఒక స్పూను తెల్ల నువ్వులు, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని మూడు కప్పుల బియ్యపిండి తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల వాటర్ తీసుకొని
వేడి చేసుకోవాలి. వాటర్ అనేటివి మసులుతున్నాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న బియ్య పిండిలో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఒక ముద్దలా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా వేడి వాటర్తో పిండిని కలుపుకోవడం వలన
janthikalu కరకరలాడుతూ గుల్లగా వస్తాయి.
వేడి వాటర్ కాబట్టి ముందుగా స్పూన్ తోటి కలుపుకొని తర్వాత చేతితోటి
కలుపుకోవాలి.
పిండి అనేది మరీ గట్టిగా కాకుండా అలాగని పలచగా కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇప్పుడు జంతికల కోసము గుండ్రటి రంధ్రాలున్న బిల్లని తీసుకుంటున్నాను. దానిని జంతికల గొట్టంలో పెట్టుకొని పిండిని కూడా జంతికల గొట్టంలో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో janthikalu అనేటివి వేసేసుకోవాలి. ఇలా చుట్టూ తిప్పుతూ ఆయిల్లో వేసేసుకోవాలి. జంతికల్ని వేసిన వెంబడే తిప్పకుండా రెండు నిమిషాలు అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. janthikalu ఒక సైడు కాలాయండి, మళ్ళీ ఇంకో సైడ్ కూడా తిప్పుతూ కాల్చుకోవాలి.
జంతికలు అనేటివి కాలాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. దీంట్లో పసుపు వేయలేదు కాబట్టి మనకి janthikalu తెల్లగానే వస్తాయి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ జంతికల్ని వేసేసుకుందాం. ఆయిల్ అనేది బాగా ఎక్కువ వేడిగా ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని జంతికల్ని కాల్చుకోవాలి. janthikalu అనేటివి కాలాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇలాగే మొత్తం పిండిని కూడా వేసేసుకోవాలి. ఈ janthikalu గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.